హాయ్ అండి అందరికీ, నేను మీ స్వాతి. ఈరోజు నేనైతే నా స్టైల్లో పన్నీర్ కర్రీ ఎలా చేయాలి విధానం చూపిస్తాను చూడండి. మనం చికెన్ కానీ మటన్ కానీ తినాలనిపించినప్పుడు ఈ పన్నీర్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చికెన్ మటన్ తిన్నంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను చేసే ప్రాసెస్లో చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ట్రై చేయండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చాలా చాలా thanks అండి అందరికీ. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా అవసరం అండి. అందరికీ thanks అండి. ఫుల్ వీడియో అంతా చూసి ఏమైనా కొంచెం మిస్టేక్ ఉంటే సర్చ్ చేయండి. చాలా thanks అండి. బాయ్ అండి.
బంగారం తెచ్చి వెండి వెన్నెల్లో ముంచి అందాల బొమ్మగియమ్మా. బంగారం తెచ్చి వెండి వెన్నెల్లో ముంచి అందాల బొమ్మగియమ్మా. ఇన్నాళ్ల నుంచి కన్న కలలు తెచ్చి అరుదైన రూపం ఇయ్యమ్మా. పింఛం కుంచెగా మారని మురిపించే చిత్రం చూడని వీరి వీరి గుమ్మడి వాడి పేరేంటమ్మా అమ్మడి. ఓ బంగారం తెచ్చి వెండి వెన్నెల్లో ముంచి అందాల బొమ్మగియమ్మా. జోలాలి.